వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెనాలిలో ఒక సత్యహరిశ్చంద్రుడిని పలకరించడానికి వెళ్తున్నాడట. తెనాలి ఐతానగరం రౌడీలు గూండాలకి అడ్డా. అంటే అందరూ ఐతానగర్లో ఉన్న వాళ్ళంతా అలాంటి వాళ్ళని కాదు, మొదటి నుంచి అక్కడ నేరాలు ఎక్కువే. యాభై సంవత్సరాల చరిత్ర తీసుకున్నా ప్రతి సంవత్సరం ఐతానగర్కి చెందిన వాళ్ళు ఏదో ఒక మర్డర్ కేసులో ఇరుక్కుపోతూనే ఉంటారు. ఇరుక్కుపోతారంటే కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కాబట్టి. తాజాగా రెండు ముఠాల మధ్య జరిగిన ఘర్షణ ఒక హత్యకు కూడా దారితీసింది. ఒక ముఠా మరొక ముఠా వాళ్ళని చంపేశారు. ఒక ముఠాలో రౌడీ షీటర్ అయితే అతని పేరే కిల్లర్, ఇంకొకడు బ్లేడ్ బ్యాచ్. ఈ బ్యాచ్లు రెండు బ్యాచ్లుగా విడిపోయి రెండు వైసీపీలోనే కొట్టుకున్నాయి. కొట్టుకొని ఒక వర్గంలో ఒకరిని వేసేసారు, ఇంకొక వర్గం వాళ్ళు ఇంకొక వర్గం అని వేసేసారు. ఈ విధంగా బ్లేడ్ బ్యాచ్లు కిల్లర్ బ్యాచ్లు కొట్టుకొని చివరికి చివరికి చిరంజీవి అనే కానిస్టేబుల్ని కూడా గంజాయి మత్తులో చిత్తగొట్టారు, చంపబోయారు, హత్యాయత్నం చేశారు. అంటే డిపార్ట్మెంటులో పనిచేసే వాళ్ళకే రక్షణ లేకపోతే ఇంకా సాధారణ జనం పరిస్థితి ఏంది? ఇందులో ఒక రౌడీ షీటరు ఒక బండి మీద పోయే వ్యక్తి లిఫ్ట్ ఇవ్వలేదని ఆ వ్యక్తిని కొట్టి చంపాడంట. మరి ఇన్ని అరాచకాలు జరుగుతుంటే పోలీసులు చూస్తూ ఊరుకోవాలా? ముగ్గురు రౌడీ షీటర్లని పట్టుకొని వాళ్ళ కాలనీలోనే కాళ్ళు ముందుకు జాపి పోలీసులు కర్రలతో కొట్టిన వీడియోలు మనకి అందరూ చూశారు. ఇక వెంటనే వైసీపీ అధినేత రంగంలోకి వచ్చాడు వాళ్ళ నాయకుడు. మా కార్యకర్తలను మీరు ఇలా కొడతారా? అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నాయా? మానవ హక్కులు ఉన్నాయా? ఏదైనా ఉంటే కోర్టులో ప్రవేశపెట్టాలి, కోర్టు జడ్జి గారు చూసుకుంటారని చెప్పేసి బయలుదేరారు. దళిత కార్డు బయట తీశారు. అంటే దళిత కార్డు ముసుగేసుకొని ఏదైనా చేస్తే నడిచిపోద్దా? హత్యలు చేయొచ్చా? రేపులు చేయొచ్చా? మానభంగాలు చేయొచ్చా? అలాంటి వారిని నువ్వు మద్దతు ఇవ్వడానికి నువ్వు తెనాలి వెళ్తున్నావు అంటే నీ పార్టీకి ఇంకా డ్యామేజ్ జరుగుతుంది. కానీ దళితులు మాత్రం నీకు మద్దతు ఇవ్వరు. దళితుల మద్దతు లభించే అవకాశం లేదు. దేనికి వెళ్ళాలి దేనికి వెళ్ళకూడదు అనేది కూడా జగన్మోహన్ రెడ్డి తెలియడం లేదు. సహజంగా శవం కనపడితే వెళ్తాడు, కానీ ఇక్కడ శవాలు లేకుండానే బయలుదేరాడు. దళితులకి మద్దతు ఇస్తున్నట్టు డ్రామా వేస్తా ఉన్నాడు. డాక్టర్ సుధాకర్ దళితుడు, మాస్క్ అడిగినందుకు పోలీసులతో కొట్టించి చేతులు పెడరెక్కలు వెనక్కి ఎరగట్టి పిచ్చోడని చెప్పేసి ముద్రేసి మీడియాలో ప్రచారం చేయడంతో ఆయన భార్య ఈ యొక్క విష ప్రచారం చూసి చూసి ఆమె పిచ్చిది అయిపోయింది. తర్వాత ఆయన ఆయన్ని కేజీహెచ్ హాస్పిటల్లో పెట్టి వాడకూడని మందులన్నీ వాడి ఆయన కూడా చంపేశారు. ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని, దళిత డ్రైవర్ని ఏ విధంగా కొట్టి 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 చంపి, చంపడమే కాకుండా తీసుకొచ్చి మళ్ళీ ఇంట్లోనే డెలివరీ చేసిపోయినాడు. ఏం కేసు రాశారు? సుబ్రహ్మణ్యం తాగి డ్రైవింగ్ చేస్తా ఉన్నాడు, అలా తాగి డ్రైవింగ్ చేస్తే ఇబ్బంది, తాగుడు మానేయమని చెప్పేసి ఇలా కొంచెం చిన్నగా ఇలా కొట్టి నెట్టినప్పుడు పోయి గేటుకు తగిలాడు, గేటుకు పొడుచుకొని చనిపోయినాడు అని చెప్పేసి కేసు రాశారు. మరి ఆ కేసులో కూడా అనంతబాబు విడుదలైనప్పుడు మరి ఆ విధంగా ఊరేగింపుగా తీసుకొచ్చినప్పుడు దళితుల మనోభావాలు దెబ్బతినలేదా? జగన్మోహన్ రెడ్డికి ఆ దళితుడు కనపడలేదు. అత్యవసర మందులై తెచ్చుకుందామని బయటికి వెళ్ళిన కిరణ్ కుమార్ని పోలీసులతోనే ఆనాడు కొట్టి కొట్టి చంపించాడు జగన్మోహన్ రెడ్డి. ఆ దళితుడు కనపడలేదు. ఇక బాపట్లో గౌడ్ కులానికి చెందిన ఒక బీసీ ఒక పాప సిస్టర్ని కొంతమంది ర్యాగింగ్ చేస్తూ ఇబ్బంది పెడుతూ టచ్ చేస్తున్నారని ఆయన ఆమె సోదరుడు ప్రశ్నించినప్పుడు అతన్ని తీసుకెళ్లి గడ్డివాములు వేసి పెట్రోల్ పోసి పెట్టినప్పుడు బీసీలు కనపడలేదు, దళితులు కనపడలేదు, బీసీలు కనపడలేదు. రౌడీ వేషాలు వేస్తూ గూండాగిరి చేస్తూ జనాల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్న వాళ్ళని నాలుగు దెబ్బలు కొడితే జగన్మోహన్ రెడ్డికి ఇబ్బంది వచ్చింది. దళితులను కొడతారా? అసలు ఈ ప్రభుత్వంలో దళితులకి రక్షణ ఉందా అంటూ వాపోతా ఉన్నాడు. తెనాలిలో వాళ్ళని పరామర్శించడానికి వెళ్తున్నాడు. అసలు ఈ నిర్ణయం తీసుకుందేవాడు? ఏదైనా పరామర్శించడానికి వెళ్తే ఈ పార్టీ మైలేజ్ అన్నా పెరగాలి కనీసం. ఏం లేదు. ఆ దళితులు ఆ రౌడీ షీటర్లని పోయి మీరు కనుక పరామర్శిస్తే ఆ ప్రాంతంలో మీ ఓట్లన్నీ ఇంకా పోతాయి. అక్కడ ఆ రెండు గ్రూపులు చేస్తున్న అరాచకం ఆ ప్రాంతం మొత్తాన్ని తెలుసు. తెనాలి చుట్టుపక్కల దుగ్గిరాల అందరూ తెలుసు. ఐతానగర్లో ఆ గ్రూపుల సంగతి. అంతలా ఇంత రౌడీ షీటు ఒక్కొక్కడి మీద ఎనిమిది కేసులు, ఎనిమిది మర్డర్ కేసులు, ఏడు మర్డర్ కేసులు, ఆరు మర్డర్ కేసులు ఉన్న వాళ్ళని నువ్వు పలకరించడానికి వెళ్తావు. రాబోయే రోజు ఇంకా రేపు వెన్నుపోటు దినోత్సవం అట. వెన్నుపోటు దినోత్సవం ఎందుకు? అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తా, రద్దు చేసి పడేశావు. మద్యాన్ని చిన్నగా తగ్గించుకుంటూ వెళ్ళి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళేసరికి మద్యపాన నిషేధం చేస్తా. యాభై రెండు రకాల పిచ్చి మందులు ప్రవేశపెట్టి రెండు లక్షల యాభై వేల మంది మరణానికి కారణమయ్యారు. ఆరు లక్షల మంది కిడ్నీలు రోగాలతోనే మంచాన పడ్డారు. మరి ఈ పాపం ఊరికనే పోదు. ఆల్రెడీ ఐదుగురు జైల్లో ఉన్నారు, ఐదుగురు దేశాలు పారిపోయారు, మరో ఇద్దరు అరెస్ట్ కాబోతా ఉన్నారు. ఇక వెన్నుపోటు దినోత్సవం అట. సూపర్ సిక్స్ అన్నారు, ఒక్కడ కూడా అమలు చేయలేదని. నాలుగు వేలు పెన్షన్ ఇస్తా ఉన్నారు, బకాయిలతో సహా నాలుగు వేలు ఇచ్చారు అధికారంలోకి రాగానే. దివ్యాంగులకు ఆరు వేలు అన్నారు, బకాయిలతో సహా ఆరు వేలు ఇంటికి తీసుకెళ్ళి ఇస్తా ఉన్నారు.
మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు, ఇప్పటికే రెండు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇచ్చారు. ఈ ఏడాది ఇంకో మరో రెండు కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఆగస్టు పదిహేనో తేదీ నుంచి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కూడా మొదలవుతుంది. ఈ నెలలో అమ్మఒడి, రైతు భరోసా విడుదల చేస్తూ ఉన్నారు. ఇక మనం కూడా ఆడుంది, నీ వెన్నుపోటు దినోత్సవానికి కనీసం ఒక వంద మంది అయినా వస్తారా రారా చూసుకోండి. రౌడీ షీటర్లు బాగా ఎక్కువ ఉండే ప్రాంతంలో పెట్టుకోండి, ఎందుకంటే జనాన్ని పోగు చేయడం కష్టం. ఆ రౌడీ షీటర్లు అయితే కనీసం ఒక పది మందినన్నా పోగు చేస్తారు. వెన్నుపోటు దినోత్సవం కూడా రేపు పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నారు. మరి జనం కదిలి కదిలి వస్తారా, లేదంటే ఒక్కొక్కరికి ఆరు వందలు ఏడు వందలు ఇచ్చి తీసుకొస్తారా అనేది కూడా తేలిపోయింది. మరి ఈరోజు తెనాలిలో జగన్ ఇక వాళ్ళని పరామర్శించిన తర్వాత ప్రభుత్వం మీద ఎలాంటి విమర్శలు చేయబోతా ఉన్నారు అనేది ఆసక్తిగా మారింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అయిన తర్వాత మనం మరో వీడియోలో కలుసుకుందాం.